ఏంటండి అత్తమ్మతో అలా అబద్ధం చెప్పారు?
ఏంటి నువ్వు దీన్ని అబద్ధం అనుకుంటున్నావా? నిజంగానే మీ నాన్న ఉన్నదంతా నాకు దారపోసాడే. నాకు చాలా పెద్ద కష్టం వచ్చింది, వెళ్ళి మీ నాన్న కాళ్ళ మీద పడిపోయాను. నా కోసం మీకున్న ఆస్తి మొత్తం కుదవ పెట్టేశాడు. నేను ఉన్నంత వరకు నన్ను ఆదుకున్న మీ ఫ్యామిలీని రోడ్డు మీద పడనివ్వనే.
రే బావా, నా ఆస్తి మొత్తం కొట్టేసి నువ్వు ఒక్కడే బాగుపడిపోతావని డ్రామా వేసి మా నాన్న దగ్గర డబ్బులు కొట్టేస్తావా? రారా బయటికి.
అయ్యా నేను క్షమించండి అయ్యా, మీ కుటుంబాన్ని తప్పు కనుక్కున్నాను.
రే ప్లేట్లు అయిపోయి త్వరగా తెప్పించండి రా.
పోయి పోయి వాళ్ళ ఇంటి పిల్లనే చేసుకున్నామా? ఏమి రేడ చూస్తున్నావా? నా కొడుకు ఇష్టపడ్డాడని చేసుకున్నావు, నా కారు దూరంగా బహిరావరా నువ్వా? తప్పు అయిపోయింది నాయనా. నా బిడ్డ రోడ్డు మీద పడిపోతుంటే, మా బిడ్డే ఉంది, మా బతుకులే రోడ్డు మీద పడిపోతుంటే మీ నాన్న మీ ఆస్తి కుదవబెట్టి మమ్మల్ని కాపాడాడయ్యా. మీ ఆస్తి మొత్తం మీకు తిరిగిచ్చే బాధ్యత నాది. మా బిడ్డ తప్పు చేయడు.
అవును బావా, నేనే మీ దగ్గరికి వద్దాం అనుకున్నాను. గంట ముందే మీ ఆస్తి పత్రాలు తెచ్చేసాను. ఇదిగో బావా, ఆస్తి పత్రాలు, డబ్బులు వడ్డీతో సహా ఇస్తున్నాను.
బావ దగ్గర బామ్మర్ది ఎప్పుడూ వడ్డీ తీసుకోడు బావా. చిన్న చెల్లి జీవితం ఎక్కడ నాశనం అయిపోద్ది అనే భయంతోనే మాట్లాడాను బావా, నన్ను క్షమించు.
అయ్యో బావా, మీరే నన్ను క్షమించాలి. నా ఫ్యామిలీ మొత్తం మీకు జీవితాంతం రుణపడి ఉంటుంది.